ఈరోజు మన ఓం సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమంలో ఏ సత్యవతి అనే ఆవిడకి 85 సంవత్సరాలు ఉన్నాయి. ఒక 2 నెలల క్రితం నాయుడుపేట బస్ స్టాండ్లో ఎవరు లేకుండా ఆమె అక్కడ అడుక్కుంటా భిక్షాటన అలాగా చేస్తూ ఉంటూ ఉంటే వేరే సాజిదా మేడం గారు, అలేఖ్య కానిస్టేబుల్ గారు వారు ఇద్దరు మా ఆశ్రమానికి తీసుకొచ్చి ఒక 2 నెలల క్రితం ఆవిడని జాయిన్ చేశారు. వారు ఎక్కడ ఉన్నారో ఇంకా తెలియలేదమ్మా, తెలియపరుస్తాము, తెలిసాక వాళ్ళని ఆమెను అప్పచెప్తామన్నారు. ఇంతలోపే ఆమెకి అనారోగ్యం బాగలేని దాని మీద ఆమె ఈరోజు 5 గంటలకు చనిపోవటం జరిగింది. ఆమె చనిపోయిన వెంటనే ఎవరు లేని విషయం అర్థమయ్యి మాకు ఏమి తోచక వెంటనే మేఘా బ్రదర్స్ వారికి చంద్ర గారికి ఫోన్ చేశాము. చంద్ర గారు ఏ టైంలో అయినా కూడా మాకు ఇబ్బంది లేకుండా ఎవరైనా ఇట్లా పెద్దలు చనిపోయిన వెంటనే రాత్రి అయినా పగలైనా కూడా వెంటనే వారి మేఘా బ్రదర్స్ వారు పిల్లలందరినీ తీసుకొచ్చి ఇలాగ ఈరోజు ఈ బాడీకి కూడా అంత్యక్రియలు జరుపుతున్నారు. ఆ మేఘా బ్రదర్స్ వారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.